Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియో చూస్తున్న వారు తప్పకుండా ఒక లైక్ చేయడం వల్ల మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు చాలామందికి మన యొక్క వీడియో చేరుతాయి. కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయవలసిందిగా ఆస్పిరెంట్స్ను లేదా పేరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. కేఆర్ ఇంజనీరింగ్ గైడెన్స్ కోసం మీరు కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, KR personal guidance mentorship groups ఉన్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు ఆ గ్రూప్స్లో చేరినట్లయితే మీ పిల్లలకు ఇంజనీరింగ్ సీటు వచ్చేంత వరకు, మంచి టాప్ కాలేజీలో సీటు వచ్చేంత వరకు కంప్లీట్గా గైడెన్స్ ఇచ్చి మీకు సంపూర్ణ సహకారం అందజేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. ఆల్రెడీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ జరుగుతున్నాయి. ఇంకా ఆటోమేటిక్గా మనం కేఆర్ మెంటర్షిప్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ఇచ్చాం. వారందరూ వెబ్ ఆప్షన్స్ బిజీలో ఉన్నారు. అందరూ చాలా స్పష్టంగా ఎలాంటి డౌట్స్ లేకుండా పెట్టుకుంటున్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా మెంటర్షిప్ కావాలనుకుంటే, వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఆర్డర్ కావాలనుకుంటే మీరు గ్రూప్లో చేరి మీ యొక్క ర్యాంక్ కార్డు నాకు పంపినట్లయితే మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్ షేర్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం పర్సనల్గా అటు జోసాలో ఇటు ఎంసెట్లో కూడా వెబ్ ఆప్షన్స్ అందించడం ఇది ఒక ప్రత్యేకత కేఆర్ గైడెన్స్ ఇది. ఎందుకంటే ఏదో ఒక గ్రూపుగా పెట్టేసి ఒక వీడియో రూపంలో చెప్పేసి అందరికీ కమాండ్గా వెబ్ ఆప్షన్స్ ఎప్పుడూ కేఆర్ గైడెన్స్ ఇవ్వదు. ఖచ్చితంగా మీ యొక్క ర్యాంక్ ప్రకారము, మీ యొక్క కేటగిరీ ప్రకారము, మీ యొక్క ప్రిఫరెన్స్ను అడుగుతూ మీకు వెబ్ ఆప్షన్స్ అందజేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందే కోరుతూ, మరి ఈ కౌన్సిలింగ్లో చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ కాల్ చేస్తున్నారు, కాలేజీకి ప్రిఫరెన్స్ ఇవ్వాలా లేదా బ్రాంచ్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అని. ఇది చాలామందికి ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం డిస్కస్ చేశాం. కానీ డే వన్ నుంచి కూడా మనం కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ టాప్ కాలేజెస్ వైపే చూడమని చెప్తుంది విద్యార్థులను. మరి ఎందుకు చాలా వరకు ఈ ఎంసెట్ కౌన్సిలింగ్లో ఆల్మోస్ట్ 173 ఇంజనీరింగ్ కాలేజీలు పర్మిషన్ ఇవ్వడం జరిగింది, కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది. 70,000 పైచిలకు కన్వీనర్ కోటాలో సీట్లు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. మరి ఈ 173 కాలేజీలో మనం జస్ట్ 10, 20, 25, అట్లీస్ట్ 50 కాలేజెస్ వైపే చూడమని చెప్పడం జరుగుతూ ఉంది. మరి మిగతా కాలేజెస్ వైపు వెళ్ళకూడదా అని కూడా క్వశ్చన్ రావచ్చు. ఖచ్చితంగా మీకు సీటు వస్తే ఏ కాలేజీలైనా చేరవచ్చు, కానీ ముందు ప్రియారిటీ మీ యొక్క ర్యాంక్ ప్రకారము, టాప్ కాలేజెస్ ప్రియారిటీ ఇవ్వమని మాత్రం చెప్పడం జరుగుతుంది. మరి కొంత బ్రాంచ్ విషయంలో కొంత కాంప్రమైజ్ అయినా సరే మీకు ఇంట్రెస్ట్తో మీరు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ కోసం వెబ్ ఆప్షన్స్ ఇవ్వవలసిందిగా కూడా కోరుతా ఉన్నాను. మరి మంచి ర్యాంక్స్ వచ్చిన వారికి ఎలాగో టాప్ 5 కానీ టాప్ 10 కానీ కాలేజీలో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో సీట్ వస్తుంది. దానికి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ఎవరైతే 50 ఎబో ర్యాంక్ వచ్చిన వాళ్ళు కానీ 1 lakh above rank వచ్చిన వాళ్ళు కానీ మరి వీరికి టాప్ కాలేజీలో సీట్లు ఎట్లా వస్తాయి? ఇంత ర్యాంక్ వచ్చిన వారికంటే వీరికి సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ ఈసీ బ్రాంచ్లో కూడా కొంత ర్యాంక్ ఎక్కువ వచ్చిన వారికి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు రావడం కష్టమే. మరి ఇలాంటి వాళ్ళు ఒకవేళ ఆసక్తి ఉన్నట్లయితే త్రిబుల్ ఈ లేదా మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు ఎంచుకొని మీకు టాప్ కాలేజ్ కావాలనుకుంటే ఈ యొక్క టాప్ కాలేజీలో మీ ర్యాంక్ ఎక్కువ ఉన్నవారు ఈ బ్రాంచ్ చూజ్ చేసుకుంటే మీకు టాప్ 10లో 15లో సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి గుడ్డిగా టాప్ కాలేజ్ కావాలని మీకు ఆసక్తి లేకున్నా నేను ఈ యొక్క బ్రాంచెస్కి వెళ్ళమని చెప్పడం లేదు. ముందుగా మీకు ఆ బ్రాంచ్పై ఇంట్రెస్ట్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 75,000 ర్యాంక్ వచ్చింది అనుకుంటే మీకు మెకానికల్ ఇంజనీరింగ్ టాప్ 10 కాలేజ్లో రావచ్చు. అదే మీకు సిఎస్సి వైపు వెళ్తే ఆల్మోస్ట్ ఎబో టాప్ 50 నుంచి 100 మధ్యన మీకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ రావచ్చు. అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మీకు నార్మల్ కాలేజే వస్తుంది. బట్ మెకానికల్ బ్రాంచ్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఆల్మోస్ట్ టాప్ 10 లోపు వచ్చే అవకాశం ఉంది. మరి వస్తుంది కదా అని చెప్పి తీసుకోవడం కాదు, నిజంగా మీకు మెకానికల్ బ్రాంచ్పై ఇంట్రెస్ట్ ఉండాలి. మెకానికల్ ఇంజనీరింగ్ నేను చేయాలి, నేను ఉన్న అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరి బాగా కష్టపడతాను అనుకున్న విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం. మరి ఇట్లా బ్రాంచెస్ టెర్మినేట్ చేసుకుని టాప్ కాలేజీలో వచ్చే విద్యార్థులు కాలేజీ కోసం చూడకుండా ఖచ్చితంగా కష్టపడడం కోసం రావాల్సిందే. మరి వారు బ్రాంచ్ కొంత సిఎస్సితో పోల్చితే ట్రిపుల్ ఈ కానీ లేదా మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు కొంత కష్టంగా ఉంటాయి. అంటే జనరల్గా సిఎస్సికి అయితే మనకు పేపర్స్ ఈజీగా ఉంటాయి, ప్రాక్టికల్ ల్యాబ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్టెడ్గా ఉంటుంది స్టూడెంట్స్కు. బట్ ఇట్లా మెకానికల్ ఇంజనీరింగ్ కానీ లేదా ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్లు కానీ సివిల్ లాంటి బ్రాంచ్లు ఎంచుకున్నప్పుడు కొంత సిఎస్సితో పోల్చిన కంటే కొంత ఎక్కువ విద్యార్థి కష్టపడాల్సిన అవసరం ఉంది. కొంత సెల్ఫ్గా విద్యార్థి అవకాశాల కోసం వెతుక్కునే విద్యార్థులకు ఈ బ్రాంచ్లు ఎప్పటికీ మంచివే, కాకపోతే కష్టపడాల్సిన అవసరం ఉంది. సిజిపిఏ కూడా పోల్చితే సిఎస్సిలో కొంత మంచి సిజిపిఏ వస్తుంది. ఇట్లాంటి బ్రాంచుల్లో కొంత కష్టపడాలి కాబట్టి కొంత సిజిపిఏ కూడా ఆ మేరకు రాకపోవచ్చు.
మరి అలాంటి సందర్భంలో విద్యార్థి కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. వివిధ అవకాశాలను సొంతంగా అందిపుచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాంటి విద్యార్థులు మాత్రమే మీరు ఈ యొక్క ట్రిపుల్ ఈ కానీ లేదా ఈసీ కానీ మెకానికల్ లేదా సివిల్ లాంటి బ్రాంచ్లకు రండి. మరి మేము ఏదో నార్మల్ కాలేజీ లాగా ఇలాంటి బ్రాంచులు టాప్ కాలేజీలో తీసుకొని ఖాళీగా కూర్చుంటే మళ్ళీ మీకు బ్యాక్లాగ్స్ అవుతాయి, అవకాశాలు కూడా తగ్గుతాయి. దాని మీద ఆసక్తి లేకపోతే ఈ విషయం కూడా గమనించాల్సిందిగా పేరెంట్స్ని కానీ లేదా స్టూడెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కాలేజీకి ప్రియారిటీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే కాలేజెస్ టాప్ ఎంచుకుంటే మనకు కొంత ప్లేస్మెంట్స్ విషయంలో ఒకప్పట్లో ఇప్పుడు ప్లేస్మెంట్స్ లేవు. మరి అలాంటి సమయంలో మనం మరీ ప్లేస్మెంట్ లేని ఎక్కడో కాలేజీలో చేరడం కంటే కొంత టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరినట్లయితే చాలా వరకు వారికి వివిధ ప్రైవేట్ కంపెనీస్తో ఉన్న కొన్ని ఒప్పందాల వల్ల కొంత ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే టాప్ కాలేజీలో బ్రాంచ్లో చేరడం వల్ల, ఏదైనా ఒక బ్రాంచ్లో చేరడం వల్ల విద్యార్థికి అవకాశాలు ఆ కాలేజీలు అందిస్తాయి. మరి మిగతా లోయర్ కాలేజీకి వెళ్తే విద్యార్థులు అవకాశాలు వెతుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా విద్యార్థులు ఆలోచించి టాప్ కాలేజీల వైపు మొగ్గు చూపండి. మీ ర్యాంకు కొంత ఎక్కువ వచ్చిన విద్యార్థులకు మరొక ఆల్టర్నేట్స్ కూడా ఉన్నాయి. మరి ఎట్లాగో మాకు ర్యాంక్ ఎక్కువ వచ్చింది, మరి మాకు టాప్ కాలేజ్ వచ్చే అవకాశం లేదు, మాకు సిఎస్సి కావాలనుకున్న విద్యార్థులకు కూడా మీరు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఎన్నుకొని మీరు రేపు మీరు చేరిన కాలేజీలో కొంత మీరు కూడా సెల్ఫ్గా సబ్జెక్ట్ సేకరించి గూగుల్ లాంటి వాటిలో సెర్చ్ చేసి కష్టపడి చదివి మీరు కూడా అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సెస్ కానీ కోడింగ్ వర్క్ కానీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో సైమల్టేనియస్గా ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు కనుక మీరు techniques, updated courses, communication skills, coding లాంటివి నేర్చుకుంటే మీరు కూడా అద్భుతంగా రాణించవచ్చు. మరి నేను ఏదో నార్మల్ కాలేజీలో జాయిన్ అయ్యాను, ఇక నాకు ప్లేస్మెంట్ రాదేమో అని విద్యార్థులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. విద్యార్థికి కష్టపడే స్వభావం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విద్యార్థి అవకాశాలను అందిపుచ్చుకునే నేచర్ ఉన్న విద్యార్థికి ఏ కాలేజీ అయినా విద్యార్థి కష్టపడతాడు. మరి అతనికి ర్యాంకు విధంగా సహకరించకపోవచ్చు, కానీ రేపు ఒక కాలేజీలో సిఎస్సి లేదా అలైడ్ బ్రాంచెస్ జాయిన్ అయిన తర్వాత అతను వివిధ ఇన్స్టిట్యూషన్లో ఏవైతే అప్డేటెడ్ కోర్సెస్ నేర్చుకొని కమ్యూనికేషన్ స్కిల్స్, కోడింగ్పై దృష్టి పెట్టి కొంత నాలెడ్జ్ సంపాదించుకున్నట్లయితే అతడు ఎక్కడికి వెళ్ళినా, అంటే కాలేజీల్లో వారికి ప్లేస్మెంట్స్, క్యాంపస్ ప్లేస్మెంట్స్ రాకపోయినా వివిధ ఇంటర్వ్యూస్లో విద్యార్థి మంచి మంచి కంపెనీస్కి వెళ్ళి అక్కడ నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్ కాబట్టి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువనే ఉన్నాయి.
మరి ఇక్కడ చాలామంది ఇంకా ఏంటంటే కాలేజీ బ్రాంచెస్కి సంబంధించి వచ్చినప్పుడు కొంతమంది విద్యార్థులు ఈసీ అంటే కొంత మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ మేము ఈసీలో జాయిన్ అవుదామని ఇంట్రెస్ట్గా ఉన్నారు. వారు కూడా అభినందించవచ్చు, ఎందుకంటే ఈసీ మంచి బ్రాంచ్. మరి మీకు ఆసక్తి ఉంటే ఈసీలో జాయిన్ అవడంలో తప్పులేదు. కొంత సిఎస్సి కంటే కొంత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఆసక్తితోనే వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కష్టపడతారు, మీకు అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. అంటే జనరల్గా ఇటు మళ్ళీ మీరు సాఫ్ట్వేర్ సైడ్ రావాలనుకుంటే కోర్సెస్ కానీ ఇవన్నీ నేర్చుకుని ఇటు రావచ్చు, లేదా ఏదైనా ఈసీ ద్వారా కమ్యూనికేషన్ రంగంలోనైనా లేదా వివిధ ప్రైవేట్ కంపెనీస్లోనైనా మీకు వచ్చిన అవకాశాలను ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైనా ఉంటే కూడా దాంట్లో టెలికాం డిపార్ట్మెంట్లో కానీ వేరే డిపార్ట్మెంట్స్లో కానీ ఉన్న అవకాశాలను కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే both opportunities are there for EC. కాబట్టి ఆసక్తి ఉంటే ఈసీ వైపు కూడా వెళ్ళండి. మరి పేరెంట్స్ రిస్ట్రిక్ట్ చేయకూడదు స్టూడెంట్స్ని, వారికి ఆసక్తి అలా బ్రాంచ్ వైపు వెళ్ళనివ్వండి, వారికి పూర్తి స్వేచ్ఛనివ్వండి. రేపు వారికి స్వేచ్ఛనిచ్చి బ్రాంచ్ ఎంపిక చేయకుండా మనమే కొంత ఫోర్స్ చేసి ఏదో ఒక బ్రాంచ్లో జాయిన్ చేస్తే రేపు అక్కడ వాళ్ళు సక్సెస్ కాకపోతే ఆ నెపాన్ని కూడా పేరెంట్స్గా మనపైనే నెట్టే అవకాశం ఉంది. కాబట్టి మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తున్న సందర్భంలో కూడా చాలామంది స్టూడెంట్స్తో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం, వారి యొక్క ఆసక్తిని గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి ముందుగా కాలేజ్ ప్రిఫరెన్స్ ఇచ్చి బ్రాంచ్కి తర్వాత ప్రిఫరెన్స్ ఇవ్వని విద్యార్థులను కోరడం జరుగుతూ ఉంది. మరి అందరికీ కొంత బ్రాంచ్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళు జనరల్గా కూడా ఖచ్చితంగా నాకు అదే బ్రాంచ్ కావాలి, సిఎస్సి లాంటి బ్రాంచే కావాలి, నేను టాప్ కాలేజెస్కి ఇట్లాంటి బ్రాంచ్ రావాలనుకున్న వాళ్ళు మీకు ఇంకో ఆప్షన్ కూడా ఏంటంటే మీకు అనుకున్న కాలేజీలోనే లోయర్ కాలేజీ అయినా సిఎస్సి అలైడ్ అట్లా ఎంచుకొని మీరు ఇవన్నీ నేర్చుకొని మీరు కూడా రాణించవచ్చు. మరి చాలామంది కూడా సిఎస్సి అలైడ్కి డిఫరెన్స్ అడుగుతున్నారు. చాలా ఇప్పటికే చెప్పాం, చాలా లో డిఫరెన్స్ అంటే చాలా తక్కువ డిఫరెన్సే ఉంటుంది. కాకపోతే సిఎస్సికి కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, అలైడ్ కొద్దిగా అంటే సిఎస్సికి తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, అలైడ్కి అయితే కొద్దిగా ఎక్కువ కట్ ఆఫ్లో డిఫరెన్స్ ఉండడం వల్ల అది మంచి బ్రాంచ్ కాదేమో అని అనుకుంటున్నారు. కానీ ఆల్మోస్ట్ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా కంప్యూటర్ సంబంధించిన బ్రాంచ్లే. కాబట్టి మీకు రేపు ప్లేస్మెంట్స్ వచ్చినప్పుడు సిఎస్సి బ్రాంచ్కి సంబంధించి ప్లేస్మెంట్స్ను వాళ్ళు పిలిచినప్పుడు అన్ని బ్రాంచెస్ని కూడా వారు పరిగణలో తీసుకుంటారు. అది మిషన్ లెర్నింగా, లేదా డాటా సైన్సా, లేదా సైబర్ సెక్యూరిటీయా, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీయా, లేదా ఐఓటీయా, ఇలాంటివి ఈ స్పెషల్గా ఇండివిజువల్గా చూడకుండా సిఎస్సి అంటే వీళ్ళందరూ కూడా ప్లేస్మెంట్స్కు పరిగణించబడతారు. కానీ స్పెషల్గా ఓన్లీ కోర్ సిఎస్సి వాళ్ళే రావాలి, ప్లెయిన్ సిఎస్సి వాళ్ళే ప్లేస్మెంట్స్కి అర్హులు అని కొందరు అనుకుంటూ ఉన్నారు. కానీ అది చాలా తప్పు. ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే CSC means the mother branch CSC, ఇవన్నీ కూడా అలైడ్ బ్రాంచెస్, సంబంధిత బ్రాంచులు కాబట్టి ఇవన్నీ కూడా సిఎస్సిగానే పరిగణింపబడతాయి. ఆ విషయంలో పూర్తి క్లారిటీ తెచ్చుకోవాలి. కొంతవరకు సబ్జెక్ట్ పేపర్స్లో కొంత తేడా ఉండే అవకాశం ఉంది. మిషన్ లెర్నింగ్కి సంబంధించి ఉన్నప్పుడు దానికి సంబంధించిన కొన్ని పేపర్స్ వాటికి సంబంధించిన ఉండే అవకాశం ఉంది. డేటా సైన్స్ అయితే డేటా సైన్స్ సంబంధించిన ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆల్మోస్ట్ ఇవన్నీ ఒకే బ్రాంచ్ కింద పరిగణించుకోవచ్చు. మీకు సిఎస్ఏ కావాలని ఎక్కడో మీ ర్యాంక్ ప్రకారం మరీ లోయర్ కింది కాలేజెస్కి వెళ్ళడం కన్నా అలైడ్ బ్రాంచెస్ కొంత మంచి కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. For example CSC allied CSC core branch మీకు టాప్ 12లో వచ్చే అవకాశం ఉంది. మరి అలైడ్ బ్రాంచెస్ అయితే టాప్ 5లోనే వచ్చే అవకాశం ఉంది. మరి కోర్ బ్రాంచ్ కోసం మీరు 12 వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ అలైడ్ తీసుకోండి అంటే మీకు 12వ కాలేజీలో సిఎస్సి వస్తుంది, 4వ కాలేజీలో డేటా సైన్స్ సైబర్ వస్తుంది. మీరు 12వ కాలేజీ వైపు వెళ్ళకుండా ఖచ్చితంగా 4వ కాలేజీలోనే ఉండండి. అవకాశాలు మెండుగా ఉంటాయి కాలేజ్ టాప్ అవ్వడం వల్ల. కాబట్టి ఈ దిశగా కూడా విద్యార్థులు ఆలోచించాలని తెలియజేస్తూ మరిన్ని వీడియోస్తో మీ ముందుకొచ్చి KR guidance మీకు సహకరిస్తుంది. ఈ రాబోయే 4-5 డేస్ కూడా మీకు సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ ఇస్తూ మిమ్మల్ని కంప్లీట్గా మంచి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కూడా సహకరిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.